Hi friends, good morning. అందరూ టీ తాగారా, టిఫిన్ తిన్నారా? ఆగండి ఆగండి, చెప్పిన మాట వినండి ఫ్రెండ్స్. ఫస్ట్ వింటే కదా వాళ్ళు ఏం చెప్తున్నారో అని అది అర్థమవుతుంది. అప్పుడు లైక్, షేరు, సబ్స్క్రైబ్ కొట్టాలని మీ మనసులోంచే వస్తుంది. విన్న వాళ్ళు ఎప్పుడైనా బాగుపడతారు. వినలే వాళ్ళకి మనం ఏం చెప్పలేం, వాళ్ళకేం తెలియదు. మనం ఏం చెప్తున్నాం వాళ్ళకేం తెలుస్తుంది. వింటే కదా తెలుస్తుంది మంచో చెప్తున్నారో చెడ్డే చెప్తున్నారో. మా అబ్బాయి మాకేం చెప్తున్నాడంటే, మోడల్ పేపర్ ఇస్తున్నారు స్కూల్లో, నాకు ఫైవ్ హండ్రెడ్ ఇమ్మని. ఇస్తానని చెప్పాను. అయితే పిల్లలు వినండి, మీరు కూడా మీరు మెటీరియల్ కొనడమే కాదు, కొన్నదాన్ని చక్కగా చదవండి. ఇంకా త్రీ మంత్సే ఉంది కాబట్టి జాగ్రత్తగా టైం సెన్స్ను యూజ్ చేసుకోండి, టైం పెట్టుకోండి. ఉదయాన్నే నాలుగున్నరకు లేకండి, చదువుకోండి. చే కొన్న ప్రతి మెటీరియల్లోని సబ్జెక్టులు అన్నీ చదివేసుకుంటే మీకు ఇంకా భయం ఉండదు, ఒత్తిడి ఉండదు అనమాట. ఎగ్జామ్కి వెళ్ళేటప్పటికి చక్కగా ఆత్మవిశ్వాసంతో వెళ్ళి ఎగ్జామ్స్ రాయాలి పిల్లలందరూ. Okay, bye.